ఎట్లా ఉంది secunderabad MP elections? Danam Nagender ఉన్నాడు, kishan reddy ఉన్నాడు, తర్వాత పద్మారావు గౌడ్ ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు, వాళ్ళిద్దరేమో సిట్టింగ్ ఎమ్మెల్యే, వీళ్ళు సిట్టింగ్ ఎంపీ. ఈ ముగ్గురిట్లలో ఎవరికి బెటర్ అంటారు?
ఈ ముగ్గురిట్లల్లా ఇప్పుడు కిషన్ రెడ్డి బెటర్ అండి. దానం నాగేందర్ ఉన్నాడు, గెలిస్తే ఎంపీ, గెలవకుంటే ఎమ్మెల్యే ఉంటుంది అనుకుంటాడు. ఇప్పుడు పద్మారావు ఉన్నాడు, పద్మారావు ఏం చేస్తాడు? గెలిస్తే ఎమ్మెల్యే, గెలిస్తే ఎంపీ, గెలవకుంటే ఎమ్మెల్యే, ఏదో ఒకటి ఉంటుంది.
ఓడిపోతే ఎంపీ,
ఇప్పుడు ఈ ముగ్గురిట్లలో ఖర్చు కూడా అయితే ఉప ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు పద్మారావు గెలిచిండు అనుకో, మళ్ళీ సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది. ఇప్పుడు మళ్ళీ దానం నాగేందర్ వచ్చిన ఖైరతాబాద్లో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు మనం సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో బీజేపీ వస్తే బాగుంటుంది, జర డెవలప్ బాగుంటుంది. మొత్తం ఏది మొత్తం రాజకీయంగా కూడా కిషన్ రెడ్డి కూడా వాళ్ళ వారసులు ఇట్లా ఏం తీసుకొస్తలేడు. కాబట్టి ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో బీజేపీ వస్తే బాగుంటుంది, జర అభివృద్ధి కూడా బాగున్నది. మినిస్టర్ పదవి ఉంటే కంపల్సరీ ఇస్తారండి, కేంద్ర మంత్రి పదవి కంపల్సరీ వస్తుంది కిషన్ రెడ్డి వస్తే.
మినిస్టర్ ఇస్తారా కిషన్ రెడ్డి గెలిస్తే? ఇప్పుడు ఆయన cultural, tourist and north eastern region development ఉంది,
ఉన్నది కానీ ఇంకా దానికంటే ఇంకా బలమైనది కూడా హోమ్ మినిస్టర్ కూడా ఇచ్చేటట్టు ఉంది, కేంద్ర హోమ్ మినిస్టర్.
ఇప్పుడు ఈయన పద్మారావు గెలుస్తారా మంత్రి? పద్మారావు వాళ్ళు కేసీఆర్ ప్రధానమంత్రి, ఈయన మంత్రి ఏదైనా చేస్తాడేమో తెలా.
ఏది ఇప్పుడు బీజేపీకి సెంట్రల్ మినిస్టర్ పద్మారావుకి ఇయ్యరండి.
పద్మారావుకి ఇయ్యారా సెంట్రల్ మినిస్టరు? కేసీఆర్ వాళ్ళ కూట
గెలిస్తే కదా, గెలిస్తే అంటే
కేసీఆర్ ప్రధాని అవుతాడు, ఆయననే ఇస్తాడు కదా.
ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో పోటీ
ఇప్పుడు కేసీఆర్ ఏమో ఎక్సైజ్ మినిస్టర్ ఇచ్చిండు, మళ్ళీ కేసీఆర్ ఆయనకి ఇంకొక సెంటర్. మరి అంటే కేసీఆర్ మీద నమ్మకం
అంటే ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో పోటీ అంటే బీఆర్ఎస్కును బీజేపీకే ఉంటుందండి, కాంగ్రెస్కు ఉంటుంది. బీజేపీకి బీఆర్ఎస్ మాత్రమే పోటీ మొత్తం.
దానం నాగేందర్ పరిస్థితి, ఆయన మాస్ లీడర్ అట, కట్టె పట్టుకొని ఓటేయకపోతే కట్టె పట్టుకొని కొడతాడు.
దానం నాగేందర్ పరిస్థితి కానీ అంతే ఉంటుంది. ఆ రోజు నాడు అవునండి, ఆ రోజు నాడు ఏమన్నాడు పొన్నాల లక్ష్మి గెలిస్తే ఏమన్నాడు, revanth reddy ఏమన్నాడు, సావుదాలకు వచ్చినావు, ఈ వయసులో నువ్వు పార్టీ మారుడు అవసరమా అన్నాడు.
అప్పుడేం చేస్తాడు?
ఇట్లా పార్టీ మారటంలో రాళ్ళతోటి కొట్టాల, ఓ పార్టీలో గెలిచి ఓ పార్టీలో గెలిస్తే ఇట్లాంటి గెలుసుడు ఈ సావుదాలకు వచ్చిన నీకు అవసరమా అన్నాడు.
అవును.
ఇప్పుడు కేశవరావు పోయిండు, ఆయన ఏ రాళ్ళతోటి కొట్టాలండి? వాళ్ళ బిడ్డకు కేసీఆర్ ఏం తక్కువ చేసిండా? మేజర్ ఇచ్చిండు. అప్పుడు కార్పొరేటర్ కూడా గెలిచే మనిషి కాదు ఆయన, కానీ ఇప్పుడు కేశవరావుకి ఏం తక్కువ చేసిండు?
కేసీఆర్ అయింది, మేయర్ అయింది.
కేసీఆర్ తర్వాత కేశవరావుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చిండు, ఆ స్థానంలో ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి నమ్మకద్రోహి ఈ ఏజ్లో సావుదాలు 84 ఏళ్ళకి వచ్చిండు, మంచి మంచి పదవులు అనుభవించిండు, అవసరమా అండి? కేశవరావుకి ఏ ఉపయోగాల సాగుదాలకు వచ్చిండు, పింఛన్ తీసుకొని రామకృష్ణ అనుకుంటా కూర్చోవాలి.
ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి.
అట్లాంటి వ్యక్తి పార్టీ మారుడు అవసరమా? మరి ఇప్పుడు పొన్నాల లక్ష్మిని అంతగానం తిట్టే పాపం ఆయనకు అట్లా ఈ విధంగా ఏమైందో సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో బీజేపీ వస్తుంది, కేంద్రంలో కూడా బీజేపీ వస్తుంది కంపల్సరీ.
ఇప్పుడు దానం నాగేందర్ ఓటు వేయకపోతే లాఠీ పట్టుకుని కొడతాడు, అప్పుడు భయపడరా? ఇదే పార్క్ వచ్చి అప్పుడు ఉద్యమకారులను లాఠీ పట్టుకుని కొట్టలే.
ఆ కాలం పోయిందండి, ఆయన ఉండొచ్చు, రౌడీజం అది రోజు ఇప్పుడు ప్రజలు అట్లా లేదు.
ఆయన పర్సనాలిటీ, ఆయన లాఠీ మీకు భయం లేదా?
ఈ రోజులలో అట్లా అంత అంత ఆనం ఏం లేదు ఇప్పుడు,
ఇప్పుడు ఆయన లాఠీ వచ్చి ఓటు వేయకపోతే లాఠీలతో కొడతా అన్నాడు అనుకో, ఉద్యమకారులను కొట్టినట్టు కొడతా అంటే.
అంత లేదు. ఆయన ఉద్యమకారుడు ఏందండి? ఆ ఉద్యమం చేసేటప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యమకారులను అనగారు కొట్టిన వ్యక్తి, ఉద్యమకారులనే దానం నాగేందర్ ఉద్యమకారులను కొట్టిన ఉరికిచ్చి కొట్టిన వ్యక్తి.
అదే నేను అప్పుడు ఉద్యమకారులనే కొట్టినా ఓటర్లను కొట్టనా? కొట్టి మరీ వేయించుకుంటా అంటుండు, ప్రేమతో వేయరు నాకు.
ప్రేమతో లేదు, ఏం లేదు, ఆయనకు ఎవరు భయపడేటోళ్ళు ఒకప్పుడు ఉండే అవన్నీ ఏం లేదు.
భయపడరా?
అవన్నీ ఒకప్పుడు తెలంగాణ ఉద్యమకారులనే కొట్టించిన వ్యక్తి. ఆ రోజున మళ్ళీ
ఇప్పుడు ఓటర్లను కూడా కొడతాడు, ఓటు వేయకపోతే కొడతా అంటాడు. అప్పుడు ఏం చెప్తావు?
ఓటర్లు కాదు, ఆయన ఇప్పుడు ఓడిపోని రాదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ నిలబడ రాజీనామా చేసి ఆయన దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో పోటీ చేయని, అప్పుడు గెలిచి చూడుమాను.
అడుగుతారా మీరు?
అప్పుడు
పార్క్ వచ్చి ఓట్లు అడుగుతాడు అనుకో, కడుపులో తలగా పెట్టి ఓటు వేయండి అంటే
వచ్చే ఓడి అడుగుమని రాదు, ఈయన ఒకటి మొత్తం రాళ్ళతోటి కొడతారు మొత్తం పబ్లిక్ అంతా.
దానం నాగేందర్ని ఆయన వచ్చి ఇప్పుడు పార్కులో ఓటు అడుగుతాడు.
దానం నాగేందర్ని పార్టీ మార్చి ఓ పార్టీలో గెలిచి ఓ పార్టీలోకి పోయి రాళ్ళతోటి కొడతాము, ఇది కొడతాం, మేము ఓటు లేకుండా కొడతామని అవసరం అది?
అంతేనా?
అంత గుండాయిజం, రౌడీయిజం. ఏ ఉద్యమంలో పాల్గొన్నాడు? అప్పుడు తెలంగాణ ప్రభుత్వం మొత్తం ఊపు ఉన్నప్పుడు మొత్తం ఉద్యమం చేసేటప్పుడు ఈయన ఏడున్నాడు? అట్లా మొత్తం అంత దానం నాగేందర్ అంత ఏం లేదు, ఇప్పుడు ఏం లేదు. ఎంపీ పదవి పోటీ చేయాలంటే ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో పోటీ చేయాలి దమ్ము ఉంటే. అది ఇప్పుడు కేశవరావును కూడా మొత్తం ఆయన చేర్పించుకుంటే రాజీనామా చేసి బిడ్డకు మేజర్ రాజీనామా చేసి ఇప్పుడు ఎంపీగా నిలబడమని మొత్తం. ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఎంపీగా పోటీ టికెట్ ఇచ్చేటట్టు ఉన్నారు కేశవరావు బిడ్డకని అంటుంటారు మొత్తం.
మరి మీరు
దానంద నాగేంద్ర పక్క పెట్టి ఎంపీ టికెట్ ఈమెను కూడా నిలబెట్టే ప్రయత్నం ఉన్నారంట తెలుస్తుంది మొత్తం.
మళ్ళీ ఈమెనా? ఇంక ఇది ఫైనల్ కాలే దానం నాగేందర్, కానీ ఇస్తాం ఇస్తాం అన్నట్టు.
ఇంకా ఫైనల్ కాలేదు, ఇంకా అది ఇస్తాం ఇస్తాం ఇంకా ఉన్నది కదా, ఇంకా నెల రోజులు టైం ఉన్నది, ఆ లోపల ఏం చేస్తారేమో తెలియదు అట్లా. సరే అండి, సికింద్రాబాద్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం బీజేపీ అయితే కంపల్సరీ వస్తుంది.
మరి కిషన్ రెడ్డి ఏం చేసిండు దేశానికి, రాష్ట్రానికి, సికింద్రాబాద్ కంటే ఏం చెప్తారు?
సికింద్రాబాద్ కంటే ఏం చేసినా ఆయన డెవలప్ ఉన్నది, ఎక్కడ అందరు కార్యకర్తలు కలుపుకొని పోతాడు, ఆయన మనస్తత్వం ఉంది, బాగుండదు, అందరిని ఎవరిని
ట్రైను వందే భారత్ తెచ్చిండు కదా, వందే భారత్ ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు.
వందే భారత్ తెచ్చిండు, అన్నీ Secunderabad Secunderabad railway station చాలా అభివృద్ధి అవుతుందండి ఇప్పుడు.
ఇప్పుడు రైల్వే కొంచెం డెవలప్ అయిందా Secunderabad railway?
అన్నీ ఇప్పుడు చీలరపల్లి కూడా అవుతుంది, ఘట్కేసర్ ఇవన్నీ రైల్వే స్టేషన్లు మంచిగా అవుతున్నాయి అట్లా.
కరోనా టైంలో మరి పట్టించుకున్నాడా?
కరోనా టైంలో అయితే కిషన్ రెడ్డి అయితే మొత్తం వచ్చిండు, కార్యకర్తలు కన్నా కార్యకర్తలు బాగా చూసుకుంటూ ఇంటింటికి మొత్తం కార్యకర్తలు ఎవరు ఉన్నారో మొత్తం ఆర్థికంగా బియ్యం ఇచ్చిండు అప్పట్లో మొత్తం అట్లా.
ఆక్సిజన్ సిలిండర్లు గాంధీలో ఏర్పాటు చేసిండు.